వైసిపి ప్రభుత్వ పాలనలో సంక్షేమ పథకాలను ప్రజలందరికీ అందించామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా వివిధ నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి సుడిగాలి పర్యటన చేస్తూ అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో 90% మంది పేదలకు మంచి చేస్తున్నామన్న ముఖ్యమంత్రి తెల్ల రేషన్ కార్డులను అందించామని తెలిపారు. 95% మందికి ఆరోగ్యశ్రీ కార్డులను అందించామని, విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం దేశంలో ఎక్కడ లేని విధంగా 93% మందికి విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు వర్తింపచేశామని తెలిపారు. ఈ పథకాలన్నీ కొనసాగాలంటే మరోమారు వైసిపి ప్రభుత్వమే అధికారంలోకి రావాలని కోరారు.
మోసాలకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం. ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న యుద్ధం కాదు ఇది. ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని, పేదవాడి భవిష్యత్తుని నిర్ణయించబోయేది ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. ఈ ఎన్నికల్లో మీ జగన్కు మీరు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు, మరో 2 అడుగులు ముందుకు, ఇంటి ఇంట అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. ఇదే బాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం. ఇదే సాధ్యం కాని హామీలతో తాను మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోకు అర్థం. చంద్రబాబుకు ఓటు వేయడము అనంటే కొండ చిలువ నోటిలో తలకాయ పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని మీ అందరితో కూడా ఈరోజు సవినయంగా కోరుతా ఉన్నాను. ఈరోజు మీ జగన్ పేదలు పేదలు అని మాట్లాడుతూ ఉంటే పెత్తందారి చంద్రబాబుకు వీళ్ళందరికీ కూడా చాలా బాధగా ఉంది. వీళ్ళందరికీ కూడా విపరీతంగా కోపం కూడా వస్తా ఉంది. జగన్ ఎప్పుడు పేదలు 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 అంటా ఉన్నాడు అని తట్టుకోలేకపోతా ఉన్నారు వీళ్ళంతా కూడా.